ఆ ఊ మా ఓ. జయ జయ గౌరీ గణేశ, జయ లోకనాయక. ఆస్ట్రేలియా ఖండం. ఆస్ట్రేలియా ఖండంలో వినాయక ఉనికి. ఆస్ట్రేలియా ఖండంలో మొత్తం 14 దేశాలున్నాయి. Kiribati, Marshall Islands, Micronesia, Nauru, New Zealand, Palau, Papua New Guinea, Samoa, Solomon Islands, Tonga, Tuvalu, Vanuatu, Australia మరియు ఫిజీ. భారతదేశం నుంచి ఆస్ట్రేలియాకు ఉన్న దూరం 7,802 కిలోమీటర్లు. భారతీయ హోమ్ మినిస్ట్రీ ప్రకారం 1800 నుంచి 1860 మధ్యకాలంలో భారతీయులు కార్మికులుగా, కర్షకులుగా, శ్రామికులుగా, వ్యాపారులుగా పనిచేయటానికి ఆస్ట్రేలియా ఖండానికి ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియాలో బలపడిన రోజుల్లో భారతీయులను ఆస్ట్రేలియాకు పంపించారు. మెల్బోర్న్ మరియు అడిలైట్లలో భారతీయ సమూహాలు ఉన్నాయి. యునైటెడ్ కింగ్డమ్ తర్వాత ఆస్ట్రేలియాలోనే భారతీయులు ఎక్కువగా స్థిరపడ్డారు. విక్టోరియాలోని భారతీయ సమూహం ఆస్ట్రేలియాలో అతి పెద్దదిగా పేరుగాంచింది. విక్టోరియాలో 3,71,901 మంది భారతీయ పూర్వీకులు ఉండగా 2,58,193 మంది భారతదేశంలో జన్మించిన వారే కావటం విశేషం. ప్రాచీన ఆస్ట్రేలియా ఆదిమజాతి జన్యు అధ్యయనం ప్రకారం సుమారు 4000 సంవత్సరాల క్రితమే భారతదేశం నుంచి ఆస్ట్రేలియాకు వలసలు వచ్చినట్లుగా గుర్తించారు. 2021 జనాభా లెక్కల ప్రకారం ఆస్ట్రేలియా భారతీయ పౌరసత్వం కలిగిన వారి సంఖ్య సుమారుగా 9,76,000 మంది.
సమతుల్య మరియు సంతోష జీవితాన్ని ఆస్ట్రేలియా నిర్ధారిస్తుంది. ఇక్కడ నేరాల రేట్లు తక్కువ. ఇక హిందువుల జనసంఖ్య 2021 జనాభా లెక్కల ప్రకారం సుమారుగా 7 లక్షలకు చేరుకుంది. మూడవ అతిపెద్ద మతం ఆస్ట్రేలియాలో హిందూ మతమే. ఫిజీ. ఈ దేశ రాజధాని సువా. ఫిజీ జనాభాలో 27% మంది హిందువులే. ఇక్కడ వినాయక చతుర్థి వేడుకలలో ఆ దేశ మంత్రులు సైతం పాల్గొంటున్నారు. ప్రపంచంలోని హిందువులు ఉన్న టాప్ 10 కంట్రీస్లో ఈ దేశంది 9వ స్థానంగా ఉంది. తువాలు. ఈ దేశ కేంద్రస్థానం Funafuti. Indian Ministry of External Affairs గణాంకాల ప్రకారం 50 మంది భారతీయ పూర్వీకులు ఇక్కడ ఉంటున్నారు. వారిలో ఏ ఒకరో ఇద్దరోనైనా ఉమాసుతుణ్ణి తలుస్తూ ఉంటారని భావిద్దాం. పసిఫిక్ మహాసముద్రంలోని చిన్న ద్వీపదేశం ఇది. టోంగా. ఈ రాజ్య రాజధాని నుకుయే లోఫా. 2006లో 104 మంది హిందువులుండగా 2010లో అది 100 మందికి చేరుకున్నారు. వీరిలో కొందరైనా తమ తమ జీవన స్థానాల్లో వినాయకుణ్ణి పూజిస్తూ ఉండవచ్చు. సోలమన్ ఐలాండ్స్. హనేరా సోలమన్ ఐలాండ్స్కి రాజధానిగా ఉంది. ప్రస్తుతం 20 మంది ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ ఈ దీవుల్లో నివసిస్తున్నారు. వీరిలో హిందువులు ఉన్నా వారిలో వినాయక భక్తులు ఎందరున్నారో చెప్పడం కష్టం. సమోవా క్యాపిటల్ అపియా. 20వ శతాబ్దంలో 100 కంటే తక్కువ మంది భారతీయులు ప్రకృతి వైపరీత్యం వల్ల వలస వెళ్ళిపోయారు. 2006 జనాభా లెక్కల్లో మళ్ళీ తిరిగి వచ్చి చేరారు. వీరిలో 12 పురుషులు, 13 స్త్రీలు, మొత్తం 25 మంది హిందువులున్నారు. వీరిలో ఏ ఒక్కరైనా వినాయక భక్తులుగా ఉన్నారో లేదో తెలియదు. పపువా న్యూ గినియా PNG. ఈ రాజధాని పోర్ట్ మారస్బే. 4000 మంది భారతీయులు ఉన్నారు ఇక్కడ. వీరిలో సుమారుగా 100 హిందువులు ఉన్నట్టుగా 2020 లెక్కల ప్రకారం చెప్తోంది. వీరిలో ఏ కొందరో సిద్ధిపతిని తలుస్తూ ఉండి ఉండవచ్చు.
పలావు, దీని రాజధాని ఎన్జి రూల్ముడ్. 2023 జనాభా లెక్కల ప్రకారం 18 మంది హిందువులున్న దేశం ఇది. వీరిలో అన్నయ్య దేవుని భక్తులు ఉన్నారో లేదో చెప్పడం కష్టం. న్యూజిలాండ్, విల్లింగ్టన్ దీని రాజధాని. 2023 సెన్సస్ ప్రకారం 1,53,534 మంది హిందువులున్న దేశం ఇది. వీరిలో 60% పైగా వినాయక భక్తులే. ఈ దేశంలో వినాయక ప్రతిమల్ని ఉంచి పూజిస్తారు స్థానిక హిందువులు. ఆస్ట్రేలియా, క్యాన్బెర్రా ఈ దేశ రాజధాని. 2021 సెన్సస్ ప్రకారం 6,84,000 మంది హిందువులు ఉన్నారు ఈ దేశంలో. మెల్బోర్న్ సిటీలో అత్యధికంగా భారతీయులున్నారు. ఈ జనాభాలో అత్యధికులు అధిక దేవుడైన అధినాయకుడు అయిన లంబోదరుణ్ణి పూజిస్తున్నారు. ఇక్కడ బహిరంగంగానూ వైయక్తికంగానూ కూడా పూజలు అందుకుంటున్నాడు గణనాథుడు. వీధుల్లోకి చేరి స్త్రీ పురుష భక్తులు వాయిద్యాలకు తగినట్లుగా నాట్యం చేస్తూ ఉంటారు. ఆడా మగ తేడా లేకుండా ఊరేగింపుల్లో, నిమజ్జనాల్లో పాల్గొని తమ భక్తిని చాటుకుంటున్నారు. ఆస్ట్రేలియాలో ఉన్న మొత్తం 14 దేశాల్లో ఒక 5 దేశాల్లో హిందువులు లేరు. అవి Kiribati, Marshall Islands, Micronesia, Nauru, Vanuatu. మీలో ఇది చూస్తున్న వింటున్న వారిలో ఎవరైనా అన్నయ్య దేవుడైన కుమారగురు ద్విముఖునికి భక్తులై ఉంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వినాయకుడంటే భక్తి లేని వారైతే సబ్స్క్రైబ్ చేయవద్దు.
తలచెదనే గణనాథుని, తలచెదనే విఘ్నపతిని, తలచిన పనిగా తలచెదనే హేరంబుని, తలచెదనా విఘ్నములవి తొలగించుటకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానుబ్రాలు చెరుకు రసంబుల్ నిటలాక్ష నగ్రసుతునకు బటుతరముగ విందు చేసి ప్రార్థింతు మదిన్.